ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈరోజు 11 జూలై 2024 గురువారం. ఈరోజు జపం చేయాల్సిన స్తోత్రం ఏంటంటే దేవనాంచ ఋషినాంచ గురుకం సన్నిభం బుద్ధిమంతం త్రిలోకశతం నమో బృహస్పతి అనే స్తోత్రాన్ని 27 సార్లు జపం చేసుకోవడము, అలాగే రావి చెట్టు చుట్టూ 16 సార్లు ప్రదక్షిణ చేసుకోవడము, శివుడికి అభిషేకం చేసుకోవడము, దక్షిణామూర్తి స్తోత్ర పారాయణము, గురువుల ఆశీర్వాదం తీసుకోవడము, దత్తాత్రేయ స్వామి ఆలయం కానీ సాయిబాబా ఆలయం కానీ దర్శించుకోవడము, తల్లిదండ్రుల ఆశీర్వాదం తీసుకోవడము, ఏదో ఒకటి విలీనం చేయవచ్చు. ఈరోజు ప్రత్యేకంగా చేయాల్సిన ఆరాధన ఏంటంటే, ఏదైనా సమస్య వస్తే జీవితంలో ఆ సమస్యకు వివాహం ఆలస్యం అవుతున్నా, ఉన్నత విద్యకు విదేశాలకు వెళ్ళాలన్నా, వీసా రావాలన్నా, అలాగే ఏదైనా సమస్య వచ్చినా ఓ 5 గురువారాలు ఏదైనా పురాతనమైన శివాలయంలో వెళ్ళి శివునికి అభిషేకం చేయించి, అభిషేకం చేసే ముందు నంది విగ్రహాన్ని శివుని లింగం ఎదురుగా ఉంచి అభిషేకం చేయించండి. సంకల్పం చెప్పి చేయించుకోండి మీ కోరికను. ముందుగా ప్రతి మొదటి గురువారం రోజు మీరు వినాయకునికి సుబ్రహ్మణ్య స్వామి అభిషేకం చేయించి అభిషేకం చేయించండి. ఆ తర్వాత శివాలయంలోనే ఉండి దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం జపం చేయండి. లేదా ఓం నమః శివాయ కానీ మృత్యుంజయ మంత్రం కానీ ఒక 108 సార్లు, ఓం నమః శివాయ పంచాక్షరి అయితే 1000 సార్లు జపం చేసేయండి. చేసి వీలైతే చేసుకొని ఇలా 5 గురువారాలు చేశారనుకోండి, తప్పకుండా మీకు 5వ గురువారానికి మీ కోరికకు ఏవైతే సమస్య ఆ సమస్యకు పరిష్కారం లభిస్తుంది. నమ్మకంతో భక్తితో ప్రయత్నించండి. దీంట్లో పెద్ద ఖర్చు అంటూ ఏం పెద్దగా లేదు. అభిషేకానికి పెద్ద ఖర్చు ఏదంటూ ఏముండదు. పంచామృతాలు, పూలు, పళ్ళు, ఆ గుళ్ళో అభిషేకానికి ఎక్కువగా రుసుమేం తీసుకోరు పెద్దగా. 30 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అభిషేకానికి తీసుకుంటారు. కాబట్టి మొత్తం మీద ఒక 100 రూపాయలు ఖర్చు అవుతుంది మీకు అయితే మామూలుగా. ఇలా చేయడం ద్వారా మీకు మీ సమస్యకు తప్పకుండా పరిష్కారం వస్తుంది. ఈరోజు ఏదైతే నక్షత్రం ఉంటుందో ఆ నక్షత్ర జపాన్ గురువారం రోజు ఈరోజు అశ్విని నక్షత్రం ఉంది. అశ్విని నక్షత్రాన్ని సంబంధించిన స్తోత్రము పల్లాక్ష పుష్ప సంకాశం తారకార్కం రౌద్రం రౌద్రాత్వం తం కేతుం ప్రణామం అనే స్తోత్రాన్ని, అలాగే 10:16 తర్వాత భరణి నక్షత్రం ఉంటుంది కాబట్టి హిమకుంద మణాలాభం దైత్యానం పరమం గురు సర్వశాస్త్ర ప్రత్వార భార్గం ప్రణామం అనే స్తోత్రాన్ని 20 సార్లు కానీ 27 సార్లు కానీ, అలాగే మృత్యుంజయ మంత్రాన్ని ముఖ్యంగా శుక్రాచార్యునికి మృత్యుం చేస్తుంది కాబట్టి ఎవరికైతే జీవితంలో ధన విషయంలో ఇబ్బందులు కలుగుతుంటే ఆ ధన విషయంలో ఇబ్బందులు రాకుండా నా లిక్విడ్ క్యాష్ ఎప్పుడు చేతిలో ఆడాలన్నా కూడా మృత్యుంజయ మంత్రాన్ని జపం చేసుకుంటే మీకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ప్రయత్నించండి తప్పకుండా. ప్రతిరోజు రోజు 27 సార్లు జపం చేసుకోండి. మృత్యుంజయ మంత్రాన్ని చేసుకుంటే మీ చేతిలో ఎప్పుడు కూడా ఎంత కోట్ల ఆస్తులు ఉన్నా కూడా మీకు ఒకసారి అవసరానికి చేతికి క్యాష్ అందదు. అలాంటి వారికి తప్పకుండా అవసరానికి తగ్గట్టుగా మన చేతికి లిక్విడ్ క్యాష్ అందుతుంది, క్యాష్ ధన రూపంలో. కాబట్టి ఈ మృత్యుంజయ మంత్రం చేసుకుంటే మృత్యుంజయ మంత్రం యొక్క ప్రత్యేకత ఏంటంటే ఎంత చావు బతుకులో ఉన్నా కూడా మృత సంజీవని విద్య ఉంది కాబట్టి ఆయన అందరినీ బతికిస్తాడు. కాబట్టి శుక్రగ్రహానికి సంబంధించిన స్తోత్రంతో పాటు మృత్యుంజయ మంత్రాన్ని 27 సార్లు జపం చేసుకుంటే మీకు తప్పకుండా మీకు ధన విషయంలో ఇబ్బందులు తొలుగుతాయి. శుభమస్తు.